Hi friends, welcome back to my channel. Good morning అండి. ఈరోజు ఇప్పుడే లేచాము, మ్యాక్సిమం ఎయిట్ థర్టీకి లేచాము. టైం చూడండి నైన్ థర్టీ అయింది. ఏంటి కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇప్పుడు దాకా బయట ఆడాడు షన్ను ఇద్దరు. ఇక పిలిచి పిలిచి అరిచి అరిచేటప్పటికి వచ్చేసారనమాట. సర్ఫ్ ప్యాకెట్ తెచ్చిమంటే తెచ్చిచ్చాడు. సో ఇక్కడేమో టమోటా బాత్ చేద్దామని చెప్పి పెట్టాను. ఇప్పుడే లేచి గబగబా అంట్లు తోమేశానండి. అంట్లు తోమి ఇక వాషింగ్ మిషన్ వేశాను అనమాట. అక్కడ వాషింగ్ మిషన్ తిరుగుతుంది. ఇక్కడైతే నేను టిఫిన్ టిఫిన్స్కి ఏర్పాటు చేస్తున్నాను. వీళ్ళేమో ఏదో నేను చెప్తున్నాను చెప్పి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ బోలు ఎక్కిరిస్తుంది చూడండి.
Just doing? I was acting like a dinosaur.
హాయ్ హాయ్ బోల్లా
That's so silly. And today we're at Santa Barbara.
గిచ్చు తాగాలి మచ్చుకు.
Santa Barbara.
ఒక్కొక్కసారి గుబులండి వాడికి.
Great.
ఒక పక్క దోసకాయ పచ్చడి చేశానండి. దోసకాయలు ఎక్కువ ఉన్నాయని కొంచెం దోసకాయ పచ్చడి, కొంచెం దోసకాయ కర్రీ చేశాను. పిల్లలు కారం ఎక్కువ తింటారు కదా అని చెప్పి రైస్ పెట్టేశాను. రాత్రి తోడబెట్టిన పెరుగు నేను షన్ను మజ్జిగ చిలుక్కొని తాగేసామన్నమాట, నిమ్మకాయ పిండేసుకొని. ఇక షన్ను అయితే ఇక్కడ పడుకొని పోయాడు పాపం టీవీ చూస్తూనే. ఇవాళ ఎందుకో పడుకుంటున్నారు ఇద్దరు. రోజు ఈ టైంకి అసలు పడుకోరు, పడుకోమన్నా పడుకోరు, కానీ వాళ్ళు ఎందుకో పడుకుంటున్నారు అనమాట. టైం వచ్చేసి వన్. టిఫిన్ చేసేటప్పటికి పదిన్నర పదకొండు అయ్యింది. మళ్ళీ ఇప్పుడే పడుకుంటున్నారు పిల్లలు అయితే.